ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలిత రహస్య సహస్రనామ స్తోత్రరత్నం భాష్యం, వ్యాఖ్యాత శ్రీ గుండ్ల పుండరీకాక్షరావు గారు. ఇప్పుడు మనం పదమూడో భాగానికి వచ్చాం. పదమూడో భాగంలో శ్రీ లలితామాత వ్యక్త అవ్యక్త రూపము మూడు వందల తొంభై రెండు తొంభై ఏడవ నామం నుంచి నాలుగు వందల డెబ్భై నాలుగవ నామం వరకు. మూడు వందల తొంభై ఏడవ నామం మూల ప్రకృతి. మూల ప్రకృతి నమో నమః. మూల ప్రకృతి అంటే పరమాత్మ స్వరూపురాలు, నిర్గుణ పరబ్రహ్మం. మూల ప్రకృతి స్వరూపంగా గల శ్రీమాతకు నమస్కారం. మూలము అనగా మూలమంత్రము. ఇది పంచదశి మంత్రం, బాలా త్రిపుర సుందరిదేవి మంత్రం. ప్రకృతి అనగా కారణం. దీనికి ప్రకాశ, విమర్శ అనే పేర్లు కూడా ఉన్నాయి. ఇవి ఆకారం ప్రకాశం, హ కారము విమర్శ. ఈ రెండు అక్షరాలను ప్రత్యాహారం చేస్తే అహ అవుతుంది. వీటిలో స్వరాలు పదహారు, హల్లులు ముప్పై నాలుగు, మొత్తం వర్ణాలు యాభై. ఈ యాభై అక్షరాల నుండే శబ్ద బ్రహ్మం పుడుతోంది. యాభై అక్షరాల నుంచే మంత్రాలు ఉద్భవిస్తున్నాయి అని సౌభాగ్య భాస్కరంలో చెప్పారు. ఇక మూడు వందల తొంభై ఎనిమిదో నామం అవ్యక్త. అవ్యక్తాయే నమో నమః. అవ్యక్త అంటే వ్యక్తము కాని స్వరూపురాలు, మాయ. వ్యక్తము కాని స్వరూపురాలైన శ్రీమాతకు నమస్కారం. వ్యక్తము అంటే కనిపించేది, అవ్యక్తము కనిపించనిది. శ్రీమాతను మూడు వందల తొంభై ఏడో నామంలో మూల ప్రకృతి దేవతగాను, ఈ నామంలో అవ్యక్తా దేవతగాను, మూడు వందల తొంభై తొమ్మిదో నామంలో వ్యక్తావ్యక్త స్వరూపిణిగాను వశిన్యాది దేవతలు వర్ణిస్తున్నారు. ఈ నామాలు నిర్గుణ సగుణాలను తెలియపరుస్తుంటాయి. ఈ నామంలో మాతను బ్రహ్మంగా, ప్రకృతి స్వరూపురాలుగా, విష్ణు రూపురాలుగా భావించవచ్చు. ఇక మూడు వందల తొంభై తొమ్మిది వ్యక్తావ్యక్త స్వరూపిణి. వ్యక్తావ్యక్త స్వరూపిణి అయి నమో నమః. వ్యక్త అంటే వ్యక్తము నుండి పుట్టినది మహత్తు, అవ్యక్త మహత్వము నుండి పుట్టినది అహంకారము. మహత్తు అహంకారముల స్వరూపురాలకు శ్రీమాతకు నమస్కారం. మాత ఈ నామంలో వ్యక్త అవ్యక్త నామాలు కలది. నాలుగు వందల నామం వ్యాపిని. వ్యాపిన్యై నమో నమః. వ్యాపిని అంటే త్రిగుణములచే సర్వత్రా వ్యాపించింది. త్రిగుణములచే సర్వత్రా వ్యాపించిన శ్రీమాతకు నమస్కారం. అహంకారం నుండి పుట్టిన త్రివిధ గుణాలు మూడు విధాలుగా ఉంటాయి. సాత్విక అహంకారం, రాజసిక అహంకారం, తామసిక అహంకారం. శ్రీమాత ఈ మూడు గుణాలతో సర్వత్రా వ్యాపించి ఉంది. సర్వత్రా వ్యాపించి ఉన్న సగుణ రూపం శ్రీమాత.
నాలుగు వందల ఒకటి వివిధాకార. వివిధాకారయై నమో నమః. వివిధ ప్లస్ అకార. సృష్టి యందు వివిధ ఆకారాలు కలది. సర్వత్రా వ్యాప్తి చెందిన సృష్టి యందు వివిధ ఆకారాలు గల శ్రీమాతకు నమస్కారం. సృష్టిలు మూడు విధాలు: ప్రాకృత సృష్టి, వైకృత సృష్టి, కౌమార సృష్టి. ప్రాకృత సృష్టి అంటే మహత్తు నుండి విభాగము లేని త్రిగుణములు, త్రివిధములైన గుణములు. దీని నుండి అహంకారము, దీని నుండి పంచతన్మాత్రలు, పంచభూతములు, వీటి నుండి పంచేంద్రియములు, కర్మేంద్రియములు, వీటి నుండి మనస్సు, దీని నుండి దేవసృష్టి. ఈ విధంగా ఆరు ప్రాకృత సృష్టులు కలిగినది. నాలుగు వందల నామంలో వ్యాపిని నామానికి వివిధ రూపంలో శ్రీమాత విష్ణువుగా సర్వత్రా వ్యాపించున్నది. అంటే విష్ణువు కూడా అమ్మవారి అంశే అన్నట్టుగా చెప్తున్నారు. శ్రీమాత విష్ణువుగా వివిధ రూపాలలో సర్వత్రా వ్యాపించి ఉంది అని. నాలుగు వందల రెండు విద్యా విద్యా స్వరూపిణి. విద్యా విద్యా స్వరూపిణి అయి నమో నమః. అంటే విద్య ప్లస్ అవిద్య కలిపితే విద్యా విద్య అని అంటాం. కానీ విద్య అవిద్య అని అర్థం. విద్య అంటే ఆత్మజ్ఞానము, అవిద్య అంటే భేదభ్రాంతి జ్ఞానము, స్వ అంటే పరబ్రహ్మ స్వరూపము, పరబ్రహ్మ జ్ఞానము, రూపిణి స్వరూపంగా కలది. విద్య అవిద్య స్వరూపిణి అంటే ఆత్మజ్ఞానము, భేదభ్రాంతి జ్ఞానము, పరబ్రహ్మ జ్ఞానము స్వరూపముగా కలది. అలాంటి శ్రీమాతకు నమస్కారం. నాలుగు వందల మూడవ నామం మహాకామేశనైన కుములా కుముదాహ్లాద కౌముది. మహాకామేశనైన కుముదాహ్లాద కౌముది అయి నమో నమః. మహా అంటే గొప్పవాడైన, కామ ప్లస్ ఈశ అంటే కామేశ్వరుని యొక్క, నయన నేత్రములు అనడి, కుముద అంటే తెల్ల కలువ పువ్వులకు, ఆహ్లాద ఆనందమును కలిగించుటయందు కౌముది వెన్నెల వంటిది అంటే కార్తీక మాసపు వెన్నెల. అంటే ఈ నామానికి అర్థం ఏంటంటే మహాకామేశ్వరుని నయనాలు అనే తెల్ల కలువ పూలకు ఆనందాన్ని కలిగించడానికి అందులో వెన్నెల వంటి శ్రీమాతకు నమస్కారం. అంటే ఆ తెల్ల కలువ పూలకు వెన్నెల ఎవరు అంటే అమ్మవారు. ఆ తెల్ల కలువ పూలు మహాకామేశ్వరుడి నయనాలు. కార్తీక పౌర్ణమి దినంలో చంద్రబింబాన్ని చూస్తే కలువల వంటి మన కన్నులు వికసించి జ్ఞానజ్యోతి మన హృదయ కమలాలలో ప్రవేశిస్తుంది. ఎందుకంటే చంద్రునిలో గల పదహారవ కళ శ్రీమాత స్వరూపం. పదహారు కళలతో చంద్రుడు పూర్ణచంద్రుడై మనకు జ్ఞానజ్యోతిని ప్ర ప్రసాదిస్తూ ఉంటాడు. నాలుగు వందల నాలుగో నామం భక్తహార్త తమోభేద భానుమత్ భానుసంతతి. భక్తహార్త తమోభేద భానుమత్ భానుసంతత్యై నమో నమః. భక్త అంటే భక్తుల యొక్క, హార్ద హృదయమందున్న, తమహ అజ్ఞానము అనే చీకటిని, భేద భేదించుటయందు, భానుమత్ సూర్యుని వంటి, భాను అంటే కిరణాలు, సంతతి సముదాయము కలిగినది. భక్తుల హృదయాలలో అజ్ఞానం అనే చీకటిని నశింపజేయడం చేయుటయందు సూర్యకిరణాల వంటి కిరణములు గల శ్రీమాతకు నమస్కారం.
కమలము సూర్యకిరణాలకు వికసించి హృదయానందం కలిగిస్తుంది. అంతవరకు ముడుచుకుని ఉన్న కమలం సూర్యుని దర్శించగానే తమస్సు పోయి వికసించి ఆనందంగా ఉంటుంది. ఆ విధంగానే శ్రీమాత అనే సూర్యబింబం యొక్క కిరణాలు మనపై ప్రసరించగానే మనలో అజ్ఞానం అనే చీకటి నశించి జ్ఞానజ్యోతి వెలుగుతుంది. నాలుగు వందల మూడో నామంలో కన్నులనే కలువపూలు. ఈ నామంలో హృదయ కమలము మన కన్నులు, మన హృదయమే మనల్ని సన్మార్గంలో నడిపిస్తుంది. కనుక వీటిని శ్రీమాతపై లగ్నం చేసి ఉంచాలి అని చెప్తున్నారు. నాలుగు వందల ఐదవ నామం శివదూతి. శివదూత్యై నమో నమః. శివదూతి అంటే శివుడు దూతగా కలది. శివుడు దూతగా కల శ్రీమాతకు నమస్కారం. దూత అనగా వార్తలను చేర్చేవాడు. శ్రీమాత చెప్పిన వార్తలను శివుడు తీసుకుని వెళ్ళువాడు. శివదూతి నామం నిత్యాధి నిత్యాతిథి దేవతల్లో ఏడవది. అంటే తిథి దేవతలని చెప్పుకుందాం కదా, వాళ్ళలో నిత్యాతిథి దేవతల్లో ఏడవదనమాట శివదూతి అనే నామం. పద్మపురాణంలో పుష్కర క్షేత్రంలో పార్వతికి శివదూతి అనే పేరు ఉందంటున్నారు. హ్రీంకారానికి ఈ నామాన్ని చేర్చి ఉపాసిస్తే సమస్త కోరికలు నెరవేరుతాయంటున్నారు. హ్రీం శివదూత్యే నమః అని అనాలని జ్ఞానార్ణవం నుంచి తీసుకున్నారట ఈ నామం. నాలుగు వందల ఆరో నామం శివారాధ్య. శివారాధ్యయే నమో నమః. శివ ప్లస్ ఆరాధ్య, శివునిచే ఆరాధింపదగినది. శివునిచే ఆరాధింపబడిన శ్రీమాతకు నమస్కారం. శివుడు జగన్మాతను ఆరాధించి సర్వసిద్ధులను పొంది అర్ధనారీశ్వరుడైనాడు అని బ్రహ్మాండ పురాణం. శివుడు కూడా పంచదశి మంత్రాన్ని ఉపాసించినవాడు. నాలుగు వందల ఏడో నామం శివమూర్తి. శివమూర్తే నమో నమః. శివమూర్తి అంటే శివుడే స్వరూపంగా కలది. శివస్వరూపంగా కల శ్రీమాతకు నమస్కారం. శివమూర్తి అనగా మంగళస్వరూపురాలు, మోక్ష స్వరూపురాలు. శివ అంటే మంగళము, మోక్షము అనే అర్థాలు. నాలుగు వందల ఎనిమిదవ నామం శివంకరి. శివంకరియే నమో నమః. శివంకరి తన భక్తులకు మంగళాలను కలిగిస్తుంది. తన భక్తులను శివునిగా చేస్తుంది. తన భక్తులకు మంగళములను నొసగు శ్రీమాతకు నమస్కారం. నాలుగు వందల తొమ్మిదవ నామం శివప్రియ. శివప్రియాయే నమో నమః. శివప్రియ అంటే శివునికి ప్రియమైనది. శంకరునికి ప్రియమైన శ్రీమాతకు నమస్కారం. శివుని యందు సగభాగంగా చేరిన శ్రీమాత శివునిపై ప్రేమ కలిగి ఉంది. శివునితో మంగళకార్యాలు చేయిస్తుంది. నాలుగు వందల పదవ నామం శివపర. శివపరాయే నమో నమః. శివపర అంటే శివుని కంటే శ్రేష్ఠురాలు. శివుని కంటే శ్రేష్ఠురాలైన శ్రీమాతకు నమస్కారం. శక్తి లేనిదే శివుడు లేడు. శివునిలో శక్తి ఐక్యమైనప్పుడే శివుడు తన కృత్యములను నెరవేరుస్తాడు. కనుక శివుని కంటే శక్తి అంటే శ్రీమాత శ్రేష్ఠురాలు అని చెప్తున్నారు.
నాలుగు వందల పదకొండో నామం శిష్టేష్ట. శిష్టేష్టాయే నమో నమః. శిష్ట ప్లస్ ఇష్ట. వేదశాస్త్ర విహిత కర్మలు ఇష్టముగా కల శ్రీమాతకు నమస్కారం. వేదశాస్త్ర విహిత కర్మలు ఇష్టముగా కలది. వేదశాస్త్ర విహిత కర్మలచే పూజింపదగినది. శిష్టులు అనగా వేద వేదాంగాది శాస్త్రంలో అధ్యయనం చేసిన సదాచార బ్రాహ్మణులు. వీరంటే ఇష్టమట అమ్మవారికి. వీరు బ్రహ్మజ్ఞానం కలవారు, ధర్మనిరతులు. సదాచారముల వలననే ధర్మాలు పుడతాయి కాబట్టి ధర్మములను అనుష్ఠించువారే శిష్టులు. వీరు ఈశ్వరుని పట్ల భక్తిభావం కలవారు. ఇప్పుడు నాలుగు వందల పన్నెండో నామం శిష్టపూజిత. శిష్టపూజితాయే నమో నమః. శిష్ట అంటే శిష్టులు, శిష్టులచే వేదాధ్యయన పరులచే పూజింపదగినది. వేదాధ్యయన పరులచే పూజింపబడు శ్రీమాతకు నమస్కారం. సదాచారులచే పూజింపబడునది. నాలుగు వందల పదకొండో నామానికి ఈ నామం వివరణం. నాలుగు వందల పదమూడో నామం అప్రమేయ. అప్రమేయాయే నమో నమః. అప్రమేయ అంటే ప్రత్యక్షాది ప్రమాణాలచే తెలియదగినది కాదు. ప్రత్యక్షాది ప్రమాణాలచే తెలియలేని శ్రీమాతకు నమస్కారం. నాలుగు వందల పద్నాలుగో నామం స్వప్రకాశ. స్వప్రకాశాయే నమో నమః. స్వప్రకాశ అంటే స్వయంగా ప్రకాశిస్తుంది. స్వయంగా ప్రకాశించు శ్రీమాతకు నమస్కారం. సూర్య చంద్ర అగ్నులు పరమాత్మను ప్రకాశింపచేయలేరు. పరమాత్మ స్వయం ప్రకాశకుడు కాబట్టి పరమాత్మే వారిని ప్రకాశింపజేస్తాడు. అంటే అమ్మవారు వారిని ప్రకాశింపజేస్తుంది. అందుకే స్వప్రకాశాయే నమో నమః అన్నాం. నాలుగు వందల పదిహేనో నామం మనోవాచామ గోచర. మనోవాచామ గోచరాయే నమో నమః. మనః అంటే మనస్సుకు, వాచాం అంటే వాక్కులకు, అగోచర గోచరించినది కాదు. మనస్సుకు వాక్కులకు గోచరం కాని పరమాత్మకు శ్రీమాతకు నమస్కారం. అవ్యక్త రూపురాలైన శ్రీమాతను తెలుసుకోవడానికి ఈ ఇంద్రియాలకి ఆవిడే అగోచరం కనుక ఈ ఇంద్రియాలను నిగ్రహించి యోగ సాధన ద్వారా దర్శించాలి. అలాంటి వాడే బ్రహ్మజ్ఞాని. నాలుగు వందల పదహారో నామం చిచ్చక్తి. చిచ్చక్తే నమో నమః. చిత్ ప్లస్ శక్తి, చైతన్య శక్తి. చైతన్య శక్తి గల శ్రీమాతకు నమస్కారం. అజ్ఞానమును నశింపజేయు విద్యయే చైతన్య విద్య. ఇదే శ్రీ విద్య. సర్వభూతాలలో శక్తి ఉంది కనుక శివము. శక్తి లేని ప్రాణి శవంతో సమానం. శక్తియే చైతన్యము అని దేవి భాగవతం చెప్తుంది. సర్వప్రాణులలో ఉన్న జీవకళయే చైతన్యం. సృష్టి స్థితి లయల శక్తియే చిచ్చక్తి. అనాది అయిన శ్రీమాత చిత్ నుండియే ఉద్భవించింది కనుక చిదగ్నికుండ సంభూత అని కదా అంటాం మనం శ్రీమాతని.
నాలుగు వందల పదిహేడో నామం చేతనారూప. చేతనారూపాయై నమో నమః. చేతనారూప అంటే చైతన్యము స్వరూపంగా కలది. చైతన్య రూపురాలైన శ్రీమాతకు నమస్కారం. చైతన్యం శరీరమంతా కూడా వ్యాపించి ఉంటుంది కదా. యాదేవి సర్వభూతేషు చేతనేత్యభిధీయతే నమస్తస్యై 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 నమో నమః. సర్వభూతములలో చేతనారూపంలో ఉన్న దేవికి నమస్కారం. నాలుగు వందల పద్దెనిమిదవ నామం జడశక్తి. జడశక్తి నమో నమః. జడశక్తి అంటే విశ్వమును సృజించు మాయాశక్తి. విశ్వమును సృజించు మాయాశక్తి స్వరూపిణి శ్రీమాతకు నమస్కారం. నాలుగు వందల పంతొమ్మిదవ నామం జడాత్మిక. జడాత్మికాయే నమో నమః. జడ ప్లస్ ఆత్మిక. దృశ్యమాన ప్రపంచము తన మాయాశక్తి స్వరూపం. చైతన్యము జడము రెండూ మాతయే. దృశ్యమాన ప్రపంచం తన మాయాశక్తి రూపంగా గల శ్రీమాతకు నమస్కారం. జడము అంటే కనపడేది, చైతన్యశక్తి కనపడనిది. నాలుగు వందల ఇరవై గాయత్రి. గాయత్రి నమో నమః. గాయత్రి అంటే తనను గానము చేయువారిని, మనన చేయువారిని రక్షి రక్షించున్నది. తనను గానము చే కాని మనన చే కాని రక్షించు గాయత్రి మంత్ర రూపంలో ఉన్న శ్రీమాతకు నమస్కారం. వేదాల్లో నుంచి తీసుకున్న మంత్రం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. ఈ మంత్రంలో ఇరవై నాలుగు వర్ణాలు ఉన్నాయని అంటున్నారు. భావం ఏంటంటే మా బుద్ధులను ప్రేరేపించువాడు, శృతులందు ప్రసిద్ధుడు, ద్యోతమాన జగత్ స్రష్ట అంటే పరమేశ్వరుడు ఆయన బ్రహ్మతేజాన్ని మేము ధ్యానిస్తాము అని అర్థం. ఇంకా ఈ గాయత్రి మంత్రాన్ని గురించి ఇంకా చెప్తున్నారు. గాయత్రి మంత్రం గాయత్రి ఛందస్సుతో ఉంది. వేద ఛందస్సులలో గాయత్రి ఛందస్సు ఒకటి. గాయత్రి అనేది మంత్రము, దేవత, ఛందస్సు. గాయత్రి ఛందస్సు నుంచి ఇరవై నాలుగు ఛందస్సులు పుట్టాయి అని దేవి భాగవతం పన్నెండవ స్కందంలో చెప్తున్నారు. పరబ్రహ్మ నాభికమలం నుండి బ్రహ్మ జన్మించాడు. బ్రహ్మకు వెంటనే ఓం ప్రణవం వినపడింది. ఆ తర్వాత ఆయన నాలుగు ముఖాల నుండి ఆరు అక్షరాల చొప్పున ఇరవై నాలుగు అక్షరాలు కల గాయత్రి మంత్రం ఉద్భవించింది. అనంతరం నాలుగు ముఖాల నుండి నాలుగు వేదాలు పుట్టాయి. ఆ వేదాలలోని మంత్రాలు గాయత్రి మంత్రం నుంచి పుట్టాయి. అందువలననే గాయత్రి మాతకు వేదమాత, మంత్రమాతృక అనే పేర్లు వచ్చాయి. సాధకుడికి చతుర్విధ పురుషార్థాలను మాత్రమే కాక బ్రహ్మ విద్యను కూడా గాయత్రి మాత ప్రసాదిస్తుంది. ఆవిడ శ్రీ విద్యా స్వరూపిణి. గాయత్రి మంత్రం పరదేవత స్థూల రూపం, పంచదశాక్షరి సూక్ష్మ రూపం.
గాయత్రి మాతకు ఐదు దిక్కుల ఐదు ముఖాలున్నాయి. ఇవి ముత్యము, పగడము, బంగారము, నీలము, తెలుపు వర్ణాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. ప్రతి ముఖానికి మూడు కనులు, ప్రతి శిరస్సు పైన చంద్రరేఖ కలిగిన రత్నకిరీటము కలిగి ఇరవై నాలుగు అక్షరాలు తత్వరూపమై ఉన్నది. పది చేతుల యందు క్రమంగా వరదముద్ర, అభయముద్ర, అంకుశము, కొరడ, శుభ్రమైన కపాలము, గద, శంఖము, చక్రము, రెండు పద్మాలు కలిగి ప్రకాశమానమై ఉంది. ఇది సగుణ రూప వర్ణన. గాయత్రిమాత సగుణ రూపాన్ని ధ్యాన శ్లోకంలో ఇలా చెప్తారు. ముక్తా విద్రుమ హేమ నీల ధవళ ఛాయీ ముఖై శ్రీక్షణై రిక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకస శకసాం శుభ్రం కపాలం గదా శంఖం చక్రమదారవిందయుగళాం హస్తైర్వ హంతీం భజే. పంచముఖములు, పంచకృత్యములు, ఇరవై నాలుగు వర్ణాలు, ఇరవై నాలుగు తత్వాలు, త్రినేత్రాలు సూర్య చంద్రాగ్నులు, చంద్రరేఖ సచ్చిదానందానికి గుర్తు. శరీరంలో మదము అనే ఏనుగును నియంత్రణ చేయడానికి అంకుశం, ప్రపంచం అనే అశ్వాన్ని ఆగనీయకుండా కొరడ, శుభ్ర కపాలంలో బ్రహ్మాండ పిండాండములన్నీ కూడా ఉన్నాయి. గద ధైర్యానికి, శంఖం జ్ఞాన ప్రబోధానికి, చక్రము విశ్వభ్రమణానికి మరియు భక్తులను రక్షించుటకు, ఒక పద్మం జ్ఞాన వికాసానికి, రెండో పద్మం లౌకిక జగత్తు అభ్యుదయానికి సంకేతాలు. గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు బీజాక్షరాలకి ఇరవై నాలుగు అధిదేవతలున్నారు. త అంటే గణపతి, స నరసింహస్వామి, వి విష్ణువు, తు శివుడు, ర్వ శ్రీకృష్ణుడు, రే రాధాదేవి, ణి లక్ష్మీదేవి, యం అగ్ని, భ అంటే ఇంద్రుడు, ర్గో అంటే సరస్వతి, తే దుర్గాదేవి, వ హనుమంతుడు, స్వ పృథివి, ధీ సూర్యుడు, మ శ్రీరాముడు, హి సీతాదేవి, ధీ చంద్రుడు, యో యముడు, యో అంటే బ్రహ్మ, నహ అంటే వరుణుడు, ప్ర అంటే శ్రీమన్నారాయణుడు, చో హయగ్రీవుడు, ద బ్రహ్మపదము, యాత్ తులసి. గాయత్రికి స్థూల రూపం వ్యాహృతి, సూక్ష్మరూపం సంధ్య, కారణరూపం బ్రహ్మం. ఇప్పుడు గాయత్రి మంత్రార్థంలో ఓం అంటే సృష్టి స్థితి లయకర్త అయిన పరమాత్మ, భూహు అంటే సత్, భువః చిత్, స్వహ ఆనంద స్వరూపుడు, సవితుహు విశ్వమును సృజించువాడగు, దేవస్య ఈశ్వరుని యొక్క, తత్ వరేణ్యం శ్రేష్టమైన, భర్గః తేజస్సును, ధీమహి ధ్యానం చేస్తున్నాము, యహ అభర్గుడు అంటే బ్రహ్మతేజం, నహ మా యొక్క, ధియ బుద్ధులను, ప్రచోదయాత్ విశేషంగా ప్రేరేపించుగాక. త్రిపాద గాయత్రి అని చెప్తున్నారు ఇక్కడ. గాయత్రి మంత్రం మూడు భాగాలుగా ఉందిట. తత్సవితుర్వరేణ్యం, భర్గోదేవస ధీమహి, ధియోయోన ప్రచోదయాత్ అనేవి మూడు భాగాలు.
పరో రజసి సావదోం అనేది అథర్వవేదం. నాలుగో పాదాన్ని కూడా కలిపితే చతుష్పాద గాయత్రి అవుతుంది. ఇప్పటిదాకా మనం త్రిపాద గాయత్రి అనుకుని మూడు భాగాలు చెప్పుకున్నాం కదా. ఒక భాగం తత్సవితురేణ్యం, రెండో భాగం భర్గో దేవస్య ధీమహి, మూడో భాగం ధియో యోనః ప్రచోదయాత్, నాలుగో పాదం పరో రజసి సావదోం. ఇది కలిపితే చతుష్పాద గాయత్రి అవుతుంది ఈ త్రిపాద గాయత్రి కాస్త అని చెప్తున్నారు. అంటే త్రిపదా గాయత్రి సగుణ బ్రహ్మం, చతుష్పాద గాయత్రి నిర్గుణ బ్రహ్మం అని చెప్తున్నారు. గాయత్రి మాత నాలుగు దిక్కుల నాలుగు ముఖాలు, ఊర్ధ్వము అధోభాగము రెండు, మొత్తం ఆరు ముఖాలు కలది. ఈ ఆరు ముఖాలు చతుష్పాద గాయత్రిని ఆరు భాగాలుగా చేసిన ఆరు దిక్కులు. గాయత్రి జపాన్ని గురించి ఋషులు చెప్పిన అభిప్రాయాలు. ఆత్మను శోధించినది గాయత్రి అని చెప్పారు అత్రి మహర్షి. గాయత్రి మంత్రాన్ని వదిలి అన్యములను ఉపాసించువాడు మూర్ఖుడు. బ్రాహ్మణుడు గాయత్రి మంత్రాన్ని విధిగా జపించవలెను. గాయత్రి మంత్ర జపం వలనే దానమిచ్చిన వాని పాపం నశించును. అందువలన దానం తీసుకున్న బ్రాహ్మణులు విధిగా గాయత్రి మంత్రోపాసకులు కావాలి. వ్యాస మహర్షి చెప్పారు ఈ మాట. బ్రహ్మాది దేవతలు కూడా గాయత్రిని జపిస్తారు అని చెప్పారు భరద్వాజ మహర్షి. భక్తి స్వరూపమే గాయత్రి నారద మహర్షి చెప్పారు. ఉసిరిక పండును భుజిస్తూ గాయత్రి మంత్రాన్ని జపిస్తూ బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ ఉన్నవారు దీర్ఘాయుష్మంతులు అవుతారు అని చరకుడు చెప్పాడు. అస్థిరమతులు, మందమతులు, దుర్మార్గులు గాయత్రిని జపించితే సద్గతిని పొందుతారు అని వ్యాసమహర్షి చెప్పారు. బాలగంగాధర తిలక్, గోఖలే, మదనమోహన మాలవ్య, స్వామి వివేకానంద, అరవింద యోగి మొదలైన ఆధునిక ఆధ్యాత్మికవేత్తలు గాయత్రి మహాత్మ్యాన్ని ఎంతో ప్రస్తుతించారు. గాయత్రి ఉపయోగాలు. గాయత్రి మంత్ర జపం వలన శరీరంలోని ఇరవై నాలుగు నాడీ స్థానాలు జంకృతమై ఇరవై నాలుగు కోశాలు జాగృతమవుతాయి. ఇందువలన ఇరవై నాలుగు గుణాలు వృద్ధి చెందుతాయి. అవేంటి అంటే ఆ ఇరవై నాలుగు గుణాలు పరాక్రమము, సఫలత, పాలన, కళ్యాణము, ప్రేమ, యోగము, ధనము, తేజస్సు, రక్షణ, బుద్ధి, దమనము, నిష్ఠ, ధారణ, ప్రాణము, సంయమనము, తపస్సు, దూరదర్శిత, జాగృతి, ఉత్పాదనము, సరసత్వము, ఆదర్శము, సాహసము, వివేకము, సేవ. ఈ గుణాలు మానవుడికి సత్ప్రవర్తన, వ్యక్తిత్వము కలిగిస్తాయి. గాయత్రి మంత్రమే బ్రహ్మాస్త్రము. గాయత్రి మంత్రశక్తి అపారమైనది. వశిష్ఠ మహర్షి గాయత్రి మంత్ర జపం వలననే బ్రహ్మర్షి అయినాడు. విశ్వామిత్ర మహర్షి కూడా గాయత్రి మంత్ర జపం వలనే బ్రహ్మర్షి అయినాడు. వీరు గాయత్రి మంత్ర జపం వలననే అనేక వేల సంవత్సరాలు జీవించారు. గాయత్రి మంత్రశక్తిని వాల్మీకి మహర్షి రామాయణంలో నిక్షిప్తం చేసిన మహాత్ముడు. గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలను జపిస్తూ ప్రతి అక్షరానికి వెయ్యి శ్లోకాలు చొప్పున ఇరవై నాలుగు వేల శ్లోకాలు రాశారు వాల్మీకి మహర్షి.
ముఖ్యంగా సుందరకాండలో త్రిజట స్వప్నంలో గాయత్రి మంత్రశక్తి నిక్షిప్తమై ఉంది. గయాన్ త్రాయతే గాయత్రి, ప్రాణాలను రక్షిస్తుంది అని శంకర భాష్యం. సప్తకోటి మహామంత్రాలు గాయత్రి మంత్రం నుంచే వచ్చినాయని చెప్తున్నారు. స్త్రీలకు కూడా పురుషులతో పాటు వేదాధ్యయనంలో అధికారం ఉంది అని చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఆది శంకరాచార్యుల వారితో వాదన చేసిన భారతీదేవి వేద విద్వాంసురాలు. అలాగే ఋగ్వేదంలో మంత్రద్రష్టలు ఋషులు మూడు వందల ఇరవై మంది మూడు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. వీరిలో ఇరవై ఐదు మంది ఋషికలు అంటే స్త్రీలు. వీరిలో సూర్య, సావిత్రి, ఘోష, గోధ, ఇంద్రాణి, సరయు, రోమశ, లోపముద్ర, యమి, శాశ్వతి మొదలైన ఋషికలు, ఋషికలు అంటే స్త్రీలు ఉన్నారు. యజ్ఞవల్కుని భార్య మైత్రేయి ఋషికగా శతపథ బ్రాహ్మణంలో గోచరిస్తుంది. బ్రహ్మ వైవర్త పురాణాల్లో వేదవతికి నాలుగు వేదాలు కంఠస్థాలు. విష్ణు పురాణ, మార్కండేయ పురాణాల్లో కూడా ఋషికలున్నారు. కాబట్టి స్త్రీలకు పురుషులతో సమానంగా వేదాధ్యయనంలో అధికారం ఉంది అని చెప్తున్నారు. పైగా త్రేతాయుగంలో సీతాదేవి సంధ్యావందనం చేసింది అని కూడా సుందరాకాండలో చెప్తారు. గాయత్రి మంత్రాన్ని ఉపాసిస్తూ వాల్మీకి మహర్షి శ్రీరామాయణం రచించారు. గాయత్రి మంత్రాన్ని తండ్రి లేక గురువు వద్ద మాత్రమే ఉపదేశం పొందాలి. గురువు అంటే పరమాత్మ. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని చెప్తాం కదా. గ్రంథాల్లో కానీ దృశ్య శ్రవణ యంత్రాల్లో కానీ చదివి విని నేను ఉపదేశం పొందాను అని తృప్తి చెందటం తృప్తి చెంది జపించడం అధర్మం. ఇవి సత్ఫలితాలని ఇవ్వవు అని చెప్తున్నారు. అనసూయ, అరుంధతి, సావిత్రి మొదలైన పతివ్రతలు గాయత్రి మంత్ర ఉపాసకులే. ఆధునిక కాలంలో కూడా శుచిర్భూతులై కొందరు గాయత్రిని ఉపాసిస్తున్నారు అని చెప్తున్నారు. మనం ఈ గాయత్రి మంత్రం గురించి తెలుసుకుందాం కదా. తర్వాత నామాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.